అర్పిస్తాకే మనం ఈరోజు కూర్చున్నాం కాబట్టి అమరవీరుల ఆశయాలు, అమరవీరుల ఆశయాలు సాధింతాం, సాధింతాం. అమరవీరుల ఆశయాలు, అమరవీరుల ఆశయాలు, వసంతక్క ప్రసాద్ అన్న ఆశయాలు, వసంతక్క ప్రసాద్ అన్న ఆశయాలు. నల్గొండలో పుట్టి తూర్పుగోదావరి జిల్లాకు వచ్చి లక్కొండలో అక్కడ తిరుగుతా లక్కొండలో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి ఎవరు చేశారంటే చంద్ర పుల్లారెడ్డి నాయకత్వంలో 82లో వీళ్ళిద్దరికీ మ్యారేజ్ జరుగుతూ జరిగింది. అక్కడి నుంచి ఇద్దరూ కలిసి పిల్లలు లేకుండా చేసుకుని పిల్లలు లేకుండా చేసుకుని పిల్లలు లేకుండా చేసుకుని పిల్లలు పెద్ద పిల్లలంతా ప్రజల గురించి ప్రాణాలు ఇర్పించిన ప్రసాద్ అన్న ఈరోజు ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే 350 ఎకరాలు ఇస్తాం జరిగింది అతని డైరెక్షన్లో. ఇవాళ అన్నదని చెప్పుకుంటాం తప్ప ఎవరో భూమి పెంచిన పాపాన పోలేదు. ఇవాళ రాజకీయ నాయకులు ఉన్నారు, ఓట్లు వేయించుకుని సారాపోయింటమే తప్ప ఈ భూములు ఉన్నాయి ప్రజలకు ఇవ్వాలన్నది గట్రా లేదు. అంటే వాళ్ళ స్వార్థాల గురించిగా నెగ్గుతున్నారు తప్ప ప్రజలకి మీకు అది చేసేస్తాం ఇది చేసేస్తాం అంటారు. ఈరోజు ఈ తూర్పుగోదావరి జిల్లాలో జగ్గంపేట మండలంలో ఖచ్చితంగా ఈ ఓట్లకు వచ్చినప్పుడు మీకు దండాలు పెడతాను, కాలువ ఇలా మేము ఎక్కిన వారం రోజులైనా మీకు కాలువ పెడతాం, కాలువ బాగు చేస్తాం అన్నారు. ఇవాళ నీరు రాదని చెబుతున్నారు. ఎందుకంటే ఇది వాళ్ళ లబ్ధి కోసమే తప్ప ప్రజల కోసం కాదని చెప్తున్నాను నేను. ప్రజలు కావాలన్నప్పుడు ప్రజలకు ఏం కావాలో ఏటన్నది దాన్ని పరిశీలన చేసి పరిశీలనలో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారనే ఆశతో ఉంటారు ప్రజలు. ఈరోజు రోడ్లు అంగుళం గట్ట పోతలేదు, డబ్బులు తీసేసుకుంటాం, లంచాలు తీసుకుంటామే తప్ప ఈ ప్రజలకి న్యాయం జరుగుద్ది అన్నది ఈ పొలిటికల్ రాజకీయాలకి ఏమి ఫలితాలు దక్కు పెట్టడం లేవు. ఆ పార్టీ అనుకున్నాం, ఆ పార్టీ కంటే ఎక్కువైపోయింది ఈ పార్టీ. దీన్ని మాత్రం పరిశీలన వచ్చిన ప్రజలు మాత్రం ఓట్లు అడుగుతున్నారని కాదు, ఓట్లు అడుగుతున్నారు. ఇదేమనాలో ఏం మాట్లాడాలని తెలుసుకుంటాం బాధ్యత ఉంది ప్రజల్లోనూ, అది చేసుకుంటలేదు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు నెగ్గిన తర్వాత చర్చిలకి 5 లక్షలు వేసారు. ఇప్పుడు చర్చిలు పోరంబోగతలంగా చర్చిలను గుళ్ళు కట్టెత్తున్నారు. ఇది ఎక్కడ చట్టం? చట్టం రాజ్యాంగంలో లేని పనులన్నీ చేస్తున్నారు. ఈరోజు వాకింగ్, ఇది వాకింగ్ ఎందుకు? కష్టపడే వాళ్ళ దగ్గర వాకింగ్ అవసరం లేదు. కూర్చొని తిని ఒబ్బిడిగా తినే వరకు వాకింగ్, అంతేగాని వాకింగ్ చేస్తున్నట్టు అది ఉద్యోగస్తులు 10 గంటలకు రావాలన్న ఉద్యోగస్తులు వాకింగ్ అండి, వాకింగ్ 8 గంటలకు వాకింగ్ ఉన్నాం మేము, ఉద్యోగాలు చేస్తున్నాం కానీ మేము 12 గంటలకు వస్తామన్న ఉద్యోగస్తుల పరిస్థితి. ఈ రాజకీయాలు ఏది చెబుతా చేస్తున్నాయి తప్ప ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా అన్నది లేదు.
అంబేద్కర్ ఈరోజు రాజ్యాంగం రాశాడు, బడుగు వర్గాలకి బలహీన వర్గాలకి తిండి పెట్టాలి, వాళ్ళకి మంచి చెడ్డ చూడాలని అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు. ఆ రాజ్యాంగాన్ని ఏమైనా అమలు చేస్తున్నారా? 24 25 ఎకరాలు తప్ప రైతుకి ఏదో ఉండకూడదు అంటున్నారు. ఇవాళ సీతం సివిల్కి ఇవాళ 300 ఎకరం ఉంది. ఇక్కడ ఎక్కడెక్కడ ఉందో ఆస్తులు ఉన్నాయి. ప్రజలను కొట్టు తింటమే తప్ప ప్రజలకు న్యాయం చేస్తలేదు అనేది ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఇది అందరికీ న్యాయం చేయాలని, న్యాయం చేయకపోతే ప్రజలు తిరుగుబాటు చేయాలని గట్రా నేను పిలిపిస్తున్నాను.
ప్రసాద్ అన్న భూములన్నీ పంచిపెట్టారు, చాలా బాగా చూసేవారు. వాళ్ళని అరెస్ట్ అదే చంపేశారు. వాళ్ళ గురించి చాలా చింతిస్తున్నాం, వాళ్ళ గురించి చాలా బాధపడుతున్నాం అని అంటున్నామండి.